సినీ ప్రియులు అత్యధికంగా ఇష్టపడే సౌత్ హీరోలలో Dulquer Salmaan ఒకరు. ఎన్నో హిట్ చిత్రాల్లో నటిస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ స్టార్ హీరో ఇప్పుడు Lucky Bhaskar సినిమాతో మరో విజయాన్ని అందుకున్నాడు. డైరెక్టర్ Venky Atluri దర్శకత్వం వహించిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సీతారామం, కల్కి, Lucky Bhaskar వంటి వరుస హిట్ చిత్రాలతో Dulquer Salmaan ఒక స్ట్రైట్ తెలుగు హీరోగా ఇక్కడ ఇంత ఫ్యాన్స్ బేస్ నెలకొల్పుకున్నారు. రోజురోజుకు పెరుగుతున్న అభిమానంతో పాటు బాక్సాఫీస్ విజయాలతో ప్రస్తుతం ఆయన నటిస్తున్న తెలుగు చిత్రాలు ఒక్కొక్కటి రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మించబడుతున్నాయి. ఈ విధంగా ఆయన Tollywood టాప్ హీరోల సరసన నిలిచారు. ప్రస్తుతం దుల్కర్, రానా దగ్గుబాటి Spirit Media నిర్మిస్తున్న కాంతా, స్వప్న సినిమాస్ నిర్మాణంలో రూపొందుతున్న ఆకాశంలో ఒక తారా అనే రెండు తెలుగు ప్రాజెక్టుల్లో నటిస్తున్నారు. ఆయనకు ఉన్న పాన్ ఇండియా క్రేజ్, నటనలోని నైపుణ్యం భారతదేశంలోని అన్ని భాషల ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఇప్పుడు ఆహా Dulquer Salmaan నటించిన మలయాళ బ్లాక్బస్టర్ను తెలుగు ప్రేక్షకులకు అందిస్తోంది. అభిమానుల మన్ననలు పొందిన Oru Yamandan Premakatha చిత్రం ఒక యముడి ప్రేమకథ పేరుతో ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమాను తెలుగులో భవాని మీడియా విడుదల చేయనుంది. Dulquer Salmaan Pan India Star గా ఎదుగుతున్న ప్రయాణంలో ఇది మరొక మైలురాయి. అలాగే తెలుగు ప్రేక్షకులకు క్వాలిటీ, డిఫరెంట్ కంటెంట్ అందించాలన్న ఆహా సంకల్పానికి ఇది అద్దం పడుతుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.